Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాం. ఆ అంశమే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పోలాండ్ మరియు ఉక్రెయిన్ దేశాల పర్యటన. భారతదేశ అధినేతలు విదేశాల్లో పర్యటించడం, విదేశీ నేతలు భారత్లో పర్యటించడం అత్యంత సాధారణం. ఈ నేపథ్యంలోనే భారత ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్ మరియు ఉక్రెయిన్ దేశాల్లో పర్యటించడం జరిగింది. సో ఆ పర్యటన వివరాలేంది, ఈ పర్యటనలో కుదుర్చుకున్న ఒప్పందాలేంది, ఆయన అక్కడ ఎవరెవరిని కలిశారు, సో ఈ పర్యటన నేపథ్యం పైన మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఫస్ట్, ఆయన ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో పోలాండ్ దేశంలో పర్యటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో పోలాండ్లో పర్యటించడం జరిగింది. భారత ప్రధాని ఒకరు పోలాండ్లో పర్యటించడం గత నలభై ఐదేళ్లలో ఇదే తొలిసారి. అంటే భారత ప్రధానులు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏ ప్రధాని కూడా పోలాండ్లో పర్యటించలేడు. సో నలభై ఐదు సంవత్సరాల తర్వాత భారత ప్రధాని ఒకరు పోలాండ్లో పర్యటించడం ఇదే తొలిసారి అని చెప్పొచ్చు. మరి నలభై ఐదు సంవత్సరాలు అంటున్నామంటే అంతకన్నా ముందు భారత ప్రధాని ఎవరో ఒకరు మనకు పోలాండ్కు వెళ్ళినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఒకసారి మనం పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చివరిసారిగా నాటి ప్రధాని మొరార్జీ దేశాయ్ పోలాండ్లో పర్యటించడం జరిగింది. సో మొరార్జీ దేశాయ్ తర్వాత మళ్ళీ భారత ప్రధాని ఒకరు పోలాండ్లో పర్యటించడం ఇదే తొలిసారి అని చెప్పొచ్చు. రెండో విషయం, పోలాండ్కు భారత్కు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి మరొక విశిష్ట అనుబంధం ఉందని చెప్పొచ్చు. భారత్ మరియు పోలాండ్ల మధ్య దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పూర్తయిన నేపథ్యంలో భారత ప్రధాని పోలాండ్లో పర్యటించడం కూడా ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పొచ్చు. సో ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత భారత ప్రధాని పోలాండ్కు వెళ్ళడం ఒకటి అంశం అయితే, భారత్కు పోలాండ్కు మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు నాటికి డెబ్బై సంవత్సరాలు పూర్తి కావడం. సో ఈ రెండింటి నేపథ్యంలో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సో మనందరికీ తెలుసు, మధ్య ఐరోపా లేదా ఐరోపా మధ్య యూరోప్లో భారత్కు అత్యంత కీలక ఆర్థిక భాగస్వామిగా మనకు పోలాండ్ వ్యవహరించడం జరుగుతుంది. అది ఇక్కడ గమనించాలి. జనరల్గా మనం సాధారణంగా చూస్తున్నాం, భారత ప్రధాని నరేంద్ర మోదీ విదేశాల్లో పర్యటించినప్పుడు సహజంగా అక్కడి ప్రవాసి భారతీయులతో ఆ సమావేశం కావడం తరచుగా చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఆయన అక్కడ పోలాండ్లో ప్రవాస భారతీయులతో ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. సో మరి పోలాండ్ పర్యటన సందర్భంగా పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ అలాగే పోలాండ్ అధ్యక్షుడు ఆండ్రే డుడేలతో ఆయన ప్రత్యేక సమావేశం కావడం జరిగింది. సో ఇద్దరు ఆ దేశాధినేతలతో సమావేశమై పలు ద్వైపాక్షిక సంబంధాలను కూడా ఏర్పాటు చేసుకున్నారని చెప్పొచ్చు. సో ఇరు దేశాల మధ్య రక్షణ, వాణిజ్యం, వ్యవసాయ సాంకేతికత, ఇంధనం, హరిత సాంకేతికత, మౌలిక వసతులు, గనులు, ఔషధాలు తదితర రంగాల్లో పరస్పరం సహకారం పెంపొందించుకోవాలని చర్చించుకోవడం జరిగింది. ఇందుకోసం ఐదేళ్ల కాలానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కార్యాచరణ ప్రణాళికలను కూడా ఆవిష్కరించుకోవడం కూడా జరగడం జరిగింది. సో అది ఇక్కడ గమనించాలి. ఈ సందర్భంగా అక్కడి పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి మాట్లాడుతూ భారత్లో నిర్మిస్తున్న మెగా ఆహార పార్కుల్లో భాగస్వామ్య పక్షులుగా భాగస్వామ్య పక్షాలుగా చేరాలని భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఆ పోలాండ్ పర్యటనలో భాగంగా పోలాండ్ రాజధాని వార్సాలోని నవనగర్ స్మారక చిహ్నంలో ఉన్న జామ్ సాహెబ్ మెమోరియల్, అలాగే కొల్హాపూర్ మెమోరియల్, అలాగే మోంటే కాస్పినో యుద్ధ స్మారకాలను సందర్శించి అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. సో ప్రధానంగా ఇక్కడ వార్తల్లో నిలిచిన అంశం ఏంటంటే అసలు ఈ జామ్ సాహెబ్ ఎవరు అనేది ప్రధానంగా మనకు తెలుసుకోవాల్సిన అంశం ఉంది. సో ఆయన రెండో ప్రపంచ యుద్ధకాలం మనకు తెలుసు, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. రెండో ప్రపంచ యుద్ధ కారణంగా నిరాశ్రయులైన పోలాండ్ పిల్లలకు ఈ జామ్ సాహెబ్ అనే వ్యక్తి ఆ గుజరాత్లోని జామ్ నగర్లో వారికి ఆశ్రయం కల్పించడంతో పాటు ఆహారంతో పాటు వారికి కావలసిన విద్యా వైద్య సదుపాయాలను కూడా ఆయన ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయనకు గుర్తుగా అక్కడ పోలాండ్లో జామ్ సాహెబ్ దీని స్మారక మందిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి మనం జామ్ సాహెబ్ అంటున్నాం కానీ ఆయన అసలు పేరు జామ్ సాహెబ్ దిగ్విజయ్ సిన్హ్ రంజిత్ సినాజీ జడేజా అనేది ఆయన పూ పూర్తి పేరు. సాధారణంగా పోలాండ్లో ఈయనను డోబ్రీ మహారాజుగా పిలవడం జరుగుతుంది. సో ఈయన భారత నేపథ్యం మనం ఇంతకుముందు చెప్పినాం. ఈయన సెప్టెంబర్ పద్దెనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదులో గుజరాత్లోని సరోదర్లో ఆయన జన్మించడం జరిగింది. సో నేను ఇంతకుముందు చెప్పిన పోలాండ్లో ఈ రెండవ ప్రపంచ యుద్ధ కారణంగా పోలాండ్లో ఉన్న పిల్లలకు ఆయన ఆశ్రయం కల్పించడం జరిగింది. ఆయనకు గుర్తుగా పంతొమ్మిది రెండు వేల పదహారులో అక్కడ జామ్ సాహెబ్ ఆఫ్ నవ నవనగర్ మెమోరియల్ని ఏర్పాటు చేయడం జరిగింది పోలాండ్ ప్రభుత్వం అక్కడ గుర్తుంచుకున్నారా. అదేవిధంగా పోలాండ్లో ఎనిమిది ప్రాథమిక మాధ్యమిక పాఠశాలలకు కూడా ఆయన పేరును పెట్టడం జరిగింది. సో ఇది ఓవరాల్గా భారత ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్ పర్యటనకు సంబంధించిన వివరాలు. ఇక పోలాండ్ పర్యటనను ముగించుకొని ప్రధాని నరేంద్ర మోదీ మనకు తెలుసు పది గంటలు రైల్లో ప్రయాణించి ఆ రైల్ని మనం ట్రైన్ ఫోర్స్ వన్ అనే రైల్లో ఆయన పది గంటలు ప్రయాణం చేసి ఆగస్టు ఇరవై మూడవ తేదీన ఉక్రెయిన్ రాజధాని కీవ్కు చేరుకోవడం జరిగింది. అది కూడా ఇక్కడ గమనించాలా. భారత ప్రధాని ఒకరు ఉక్రెయిన్లో పర్యటించడం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యుఎస్ఎస్ఆర్ నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా ఏర్పడిన ఉక్రెయిన్లో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి అని చెప్పొచ్చు. మళ్ళా ఇక్కడ రెండో అంశం కూడా ఉంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున రష్యా ఉక్రెయిన్ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై నేటికి కొనసాగుతున్న ఈ సమయంలో భారత ప్రధాని రష్యాలో ఉక్రెయిన్లో పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. ఈ సందర్భంగా అక్కడ ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీతో ప్రధాని నరేంద్ర మోదీ సమావేశం కావడం జరిగింది. సమావేశంతో పాటు అంటే దౌత్య సంబంధాలు లేదా భారత్ రష్యాతో చ జరిగే ఏ చర్చలోనైనా నేను అండగా నిలుస్తాను, సో ఏ సాయం కావాలన్నా అండగా నిలుస్తానని వొలోదిమిర్ జెలెన్స్కీ ముఖ్యంగా ఉక్రెయిన్ ప్రభుత్వానికి ప్రధాని నరేంద్ర మోదీ భరోసా ఇచ్చిండని చెప్పొచ్చు. ఇక దాంతోపాటు అక్కడ ఆయనతో మాట్లాడిన ఏదైతే అంశాలలో ప్రధానంగా యుద్ధం ముగింపునకు అవకాశం ఉన్న మార్గాలతో పాటు వాణిజ్యం, రక్షణ, ఆరోగ్య సేవలు, ఔషధాలు, వ్యవసాయం, విద్య వంటి రంగాలలో ద్వైపాక్షిక సహకార బలోపేతంపై విస్తృతంగా ఇరు దేశాధినేతలు చర్చించడం జరిగింది. పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య నాలుగు ఒప్పందాలు కూడా కుదరడం జరిగింది. అది కూడా ఇక్కడ గమనించాలి. రెండో విషయం, మానవతా సాయం కింద ఉక్రెయిన్కు నాలుగు భీష్ము, ఇక్కడ భీష్మ అంటే Bharat health initiative for Sahyog Ita Maiti, అంటే ఈ నాలుగు ముఖ్యంగా నాలుగు భీష్మ క్యూబ్లను అందించడం జరిగింది. అసలు ఈ భీష్మ క్యూబ్లు అనేది ఏందని చూస్తే గాయపడిన వారికి సత్వర చికిత్సను అందించడానికి ఈ భీష్మ హెల్త్ క్యూబ్ అనేటి ఉపయోగపడతాయని చెప్పవచ్చు. సో ఒక్కసారి మనం పరిశీలిస్తే మనం ఇంతకుముందు చెప్పినాం, ఈ ప్రతి భీష్మ క్యూబ్లో దాదాపు రెండు వందల రకాల గాయాలు, వైద్య పరిస్థితులకు పరి ప్రథమ చికిత్స అందించేందుకు అవసరమైన సామాగ్రి, ఔషధాలు ఇందులో ఉంటాయి. సో ఇది కూడా మనకు తెలుసు. అటు పోలాండ్ మరియు ఉక్రెయిన్ పర్యటనను ముగించుకొని ప్రధాని నరేంద్ర మోదీ ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఉదయంన ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.